జూన్ 1వ తేదీ ఎంతో పవిత్రమైన రోజు హనుమాన్ జయంతి. కుంభరాశి వారిని ఆపేవారే లేరు. ఊహించని జీవితం కలగబోతూ ఉంది. అసలు జూన్ 1వ తేదీ ఎంతో పవిత్రమైన రోజు హనుమాన్ జయంతి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా ఎదుటివారికి వీరు కనపడుతూ ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ మీ రంగాలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. చేసే పనిలో స్పష్టత అనేది పెరుగుతుంది. కీలకమైన విషయాల్లో తోటివారి సలహాలు తప్పనిసరి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇష్టదేవత ఆరాధన శుభప్రదం. మీ మీ రంగాలలో ఆచితూచి ముందుకు సాగాలి. గత అనుభవంతో పనిచేస్తే మేలు జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. శ్రమ పెరుగుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయకపోతే చెడు అవుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. మొహమాటాన్ని దరిచేరనీయకండి. మిత్రుల సూచనలు వీరికి ఎంతగానో మేలు చేస్తాయండి. ఆత్మబలంతో పనిచేయండి. ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. ఈశ్వర ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. తోటివారి సహకారంతో ముందుకు సాగండి. మంచి జరుగుతుంది. సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగి మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. తోటివారి సూచనలు ఉపకరిస్తాయి. అష్టమచంద్రుడు అనుకూలించట్లేదు. చంద్ర ధ్యానం మీకు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ కుంభరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు ఈ విధంగా తెలుసుకుందామండి.
ఈ సమయంలో కుంభరాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. కెరియర్ పరంగా మీకు తక్కువ పనిభారం ఉంటుంది మరియు మీ యొక్క పొజిషన్లో మంచి మార్పు అనేది కూడా మీకు కనిపిస్తుంది. మీరు సెలవులు కూడా తీసుకుంటారు లేదా మీరు కొంతకాలం ఇంటి నుండి పని చేయవచ్చు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారికి ఈ కొత్త ఉద్యోగం కోసం వెతుకుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి తమ ప్రయత్నాలలో మంచి అవకాశాలు అనేవి దొరుకుతాయి. కమ్యూనికేషన్కు సంబంధించి కొన్ని సమస్యలు తలెత్తవచ్చు కనుక మీరు కమ్యూనికేషన్లతో కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. ఇది మీకు ఉద్యోగం ద్వితీయార్థంలో పని ఒత్తిడి పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. వాయిదా వేయకుండా పని పూర్తి చేయండి. దీని కారణంగా భవిష్యత్తులో వృత్తి అభివృద్ధి సాధ్యపడుతుంది. ఆర్థికంగా మీకు ఈ సమయం సహాయకారిగా ఉంటుంది. మీరు ఊహించని వనరుల నుండి డబ్బు కూడా పొందుతారు. మీరు మంచి వాహనం లేదా ఆస్తి కూడా కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదా గృహోపకరణాలైనా సరే కొనుగోలు చేయవచ్చు. ఈ రాశికి చెందిన వారికి ఆస్తి లేదా షేర్ల పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది చాలా మంచి నెల. ద్వితీయార్థంలో ఆదాయంలో తగ్గుదల ఉంటుంది. ఇల్లు లేదా వాహనం రిపేర్లకు లేదా మీ జీవిత భాగస్వామి గురించి ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. ఆరోగ్యపరంగా ఈ నెల అయితే చాలా బాగుంటుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. వ్యాపార వ్యక్తులకు మంచి రాబడి అనేది మరియు వ్యాపారంలో పెరుగుదల అనేది ఉంటుంది కనుక వారికి విజయవంతమైన నెల అని చెప్పవచ్చు. ఈ సమయంలో సూచించే కొత్త కొత్త ఒప్పందాలు లేదా మార్పులు కూడా ఉంటాయి. అయితే ద్వితీయార్థంలో వ్యాపారంలో కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కొత్త ఒప్పందాలు చివరి నిమిషాల్లో వాయిదా పడడం కానీ రద్దు కావడం కానీ జరగవచ్చు కనుక ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. జూన్ 1వ తేదీ ఎంతో పవిత్రమైన రోజు హనుమాన్ జయంతి నుండి కూడా కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి శుభ సమయం ఏర్పడబోతోంది తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రాల వ్యాపారాలు చేయడంలో అనుభవము, నేర్పు కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సరే సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికంగా లభిస్తుంది. కుంభరాశి వారి బంధువులను, ఆత్మీయుల అవసరాలను ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాలలో ఉన్న వారి కారణంగా ఇబ్బందులు, అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోవచ్చు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూములు విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకి ఇచ్చి అదృష్టాన్ని కూడా జారవిడుచుకుంటారు.
ఈ రాశి వారి అదృష్టం వలన మంచి స్థాయికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికముగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలము ఎక్కించి బలోపేతము చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. ఈ రాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము దూరం అవుతారు. పై స్థాయి క్రింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల కారణంగా కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకోవడానికి ఆసక్తిని కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడానికి వీరికి చాలా ఇష్టం. ఎక్కువ కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టమనే చెప్పాలి. ఈ కుంభరాశి వారి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను చేపట్టాలి. అవి కూడా మనం ఇప్పుడు ఏంటో తెలుసుకుందామండి. మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు అన్నీ కూడా క్రమక్రమంగా తొలగిపోతాయి. మీ శరీరం పైన బంగారం ధరించడం మీకు చాలా మంచి అదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి బంగారపు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండడానికి ప్రయత్నం చేయండి. సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు సప్తమి రోజున తప్పకుండా నీటిని సమర్పించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో కాలభైరవ ఆలయ స్వామిని దర్శించండి. దర్శించి ఆ స్వామి వారికి పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందిస్తే మేలు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.